మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి. చిరునవ్వుతో ఆనందంగా ఓటమిని అంగీకరించాలా? ప్రజలు మనల్ని తిరస్కరించారు, ప్రజలు మనల్ని వద్దనుకున్నారు అని బంగారు పళ్ళెంలో పెట్టి అధికారాన్ని మీరు చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలా? That is the situation here. మాచర్లలో two zero two బూత్లోనే మీ పరిస్థితి అలాగ ఉంటే మిగతా చోట్ల ఎలా ఉంటుంది? అదే ఎందుకైనా నిశ్శబ్ద విప్లవం. ఈ విప్లవం మీ పార్టీని కాలు కిందేసి తొక్కింది. ఇప్పుడప్పుడే లేచేది లేదు. ఆ రాజ్యాంగము, ప్రజాస్వామ్యము అనే ఇనుప పాదం మీ పార్టీని తొక్కేసింది. ఏ మిస్టర్ నై చల్తా హై ఐసా హైతో, ఎట్లా అయితే కుదరదు మిస్టర్ అని చెప్పింది రాజ్యాంగం. అందుకే రాజ్యాంగబద్ధంగా నడుచుకోరని చిలక్క చెప్పినట్టు చెప్పాను నేను ఆ జగన్మోహన్ రెడ్డి గారికి. వయసులో పెద్దవాడుగా చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రాజ్యాంగాన్ని అట్లా తిరస్కరించకండి, మీ సొంత రాజ్యం కాదండి అని చెప్పా. విన్నాడా? ఇప్పుడేమైంది? ఇప్పుడు అక్కడ ఉన్న రాత్రి ఎవరు నా ఫ్రెండ్ చెబుతున్నాడు ఫ్రమ్ హైదరాబాద్, ఆయన రాడండి అన్నాడు. ముందు నాకు అర్థం కాల, ఆయన ఎవరయ్యా అనుకున్నాను నేను. ఆయన ఎవరా అంటే చెప్పాడు, ఆయన రాడండి అంటున్నాడు. ఎవర్రా చెప్పరా బాబు అంటే ముసిముసి నవ్వులు నవ్వి చివరికి చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఏ పోవా ఎందుకు రాడయ్యా, ఆయన ఆస్తులన్నీ ఇక్కడ ఉంటే అక్కడేం తక్కువ ఉన్నాయా అన్నాడు. సరే ఏదేమన్నా నాకు తెలిసి వస్తున్నాడు, is coming. అతను మావాడు చెప్పింది అబద్ధం. బట్ ఆయన అక్కడేదో పెద్ద బంగ్లా కొన్నారని, అక్కడే స్థిరనివాసం ఏర్పరచుకుంటాడని, ఈ ఆంధ్రప్రదేశ్ ఆయనకి గిట్టదని, రేపు నాలుగో తారీఖు తర్వాత నిర్ణయం తీసుకుంటాడని అన్నారు. అది అతని స్వ సొంత విషయం, స్వవిషయం కనుక నేను ఇంటర్ఫీర్ అవ్వను. మా నాయకుడు మాత్రం తిరుగు టికెట్ కూడా నాకు తెలుసు వచ్చేస్తున్నాడు ఆయన ఇరవై ఏడవ తారీఖు నైట్, ప్లీజ్ ఇరవై ఏడవ తారీఖు నైటే మా నాయకుడు ఇక్కడికి వచ్చేస్తున్నాడు. మా నాయకుడి గురించి మేము వెళ్ళలేవారు. మీ నాయకుడు వస్తున్నాడు లేదో మీరు చెప్పాలి, నాకు తెలియదు. అందుకే అడుగుతున్నా, అన్ని రోజులు ఒకలాగా ఉండవు, అన్ని కాలాలు ఒకలాగా ఉండవు. అందుకనే గీత దాటి పరిధి దాటి వెళ్ళొద్దన్న. ఏ పోలీసులైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సలాములు కొట్టారో ఆ పోలీసులు లాఠీలు జలిపించి అతన్ని బాధటానికి సిద్ధంగా ఉన్నారు మాచర్లలో. తమ్ముడు నీకు అర్థం లేదు కదా, మరలా చెబుతా నేను. ఏ పోలీసులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే ఎమ్మెల్యేకి సలాములు కొట్టారో, సెల్యూట్లు చేశారో, అదే పోలీసులు మాచర్లలో లాఠీలు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు ఇతను వస్తే వీపు వాయ కొట్టడానికి.